జ్యూసు ఎలా తాగేదిరా? దాంట్లో జ్యూస్ పోసుకొని అక్కడ తాగాలంట.
ఇవేమో బిర్యానీ బియ్యం తీసుకున్నాము, బాస్మతి రైస్, లూస్లో బిర్యానీ మసాలాలు. ఇవి వచ్చి శనగలు అనమాట చట్నీలోకి. ఈ ఉద్దిపప్పు టిఫిన్లోకి. ఇడ్లీ రవ్వ మనకి ఇక్కడ దొరకదు సామాన్యంగా అయితే. నేను చాలా దిక్కలు ఎత్తుకులు అక్కడ చూసినా కానీ లేదు, ఈసారి అయితే డీమార్ట్లో ఉన్నదని చెప్పి ఇదే పప్పు అయ్యి తెచ్చుకున్నాం.
ఇగో శనగలు నేనే చేసింది.
ఫస్ట్ ఫస్ట్ పోవటం ఇయ్య ఏరుకోండి.
హాయ్ అండి, ఈరోజు వచ్చేసి మేము చిన్న ఇంట్లోకి కావాల్సిన వస్తువులు అయితే తీసుకొచ్చుకున్నాం అనమాట. కొత్తగా తీసిండ్రు ఆ బైపాస్ అనే రోడ్లో పోయేదా, బైపాస్ పోయే రోడ్లో డి మార్క్ అంట. సో మేము ఇప్పుడైతే సింపుల్గా మనకి ఇంట్లోకి కావాల్సిన వస్తువులు అయితే తీసుకొచ్చుకున్నాం కొన్ని. ఇప్పుడు వచ్చి రిప్కా చూపిస్తుంది చూడండి ఏమేమి తీసుకున్నామో మీతో షేర్ చేసుకుంటున్నాం. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. ఈ వీడియో చూడండి.
ఇంట్లో సరుకులు
ముందు చూపించేది అది కుప్ప చేట,
దాని పైనే ఉందిలే ప్లాస్టిక్.
అది కూడా బాగుంది. కింద లబ్బర్ ఉంది.
లేదు చెప్పు.
ఇది కింద వచ్చేసి ఎందుకు తీసుకున్నామంటే బయట అంగట్లలో వచ్చేసి మామూలుగా ఈ ప్లాస్టికే ఉంటుంది, ఈ లబ్బర్ అనేది ఉండదు. ఇట్లా కింద పెట్టినప్పుడు ఏంటంటే బాగా ఇట్లా తీసేదానికి ఈ లబ్బర్ బాగా సపోర్ట్ ఉంటుంది, అందుకని తీసుకున్నాం.
గ్రిప్
ఇది తక్కువే,
వంద రూపాయలు, తొంభై రూపాయలు.
తొంభై రూపాయలు. తర్వాత ఇంకో కొన్ని వస్తువులు ఉన్నాయి ఆడ చూడండి, ఒక్కొక్కటి ఒక్కొక్కటి.
ఇంట్లోకి సరుకులు
నా బస్
ఇదేమో బిస్కెట్ ప్యాకెట్.
ఇది చెప్పి ఇది చెప్పి సో టీవీ అయితే మాకు చాలా రోజులు అయింది, లైట్ పడుతుంది టీవీలో, అది కనపెడకుండా చూసుకో.
ఇట్టు తీయాలి, తీసానా?
అట్నే దిగి వరకు కొన్ని రోజుల నుంచి మాకైతే టీవీ వచ్చేది లేదు. దాదాపు పది పదహైదు రోజులు అయింది. ఆన్ చేయ ఇట్లా నొక్కంగా ఈ పవర్ బటన్ నొక్కంగా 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 అరగంట కానవచ్చు, గంట కానవచ్చు, పది నిమిషాలు కానవచ్చు. ప్రాబ్లం అయితే వచ్చింది. చూడాలి, టీవీ లేకపోతే సైలెంట్గా ఉంటుంది. మాకు టీవీ మాకు టైం పాస్ అనమాట. ఇది నేను నొక్కుంటా ఉంటే వాళ్ళు ఇంకా ఆ సామాన్ అంతా తీసి బయట పెట్టుకుంటా ఉంటారు, మీరు ఆ వీడియో చూస్తూ ఉండండి. నేనైతే టీవీ ఆన్ చేసుకుంటా ఉంటా, ఎంతసేపటికి ఆన్ అయిద్దో చూద్దాం.
ఇంకా ఇంటి ఇంట్లోకి అయితే కొన్ని సరుకులు అయితే తీసుకొచ్చుకున్నాం కదా, ఇంకా పిల్లలకి కూడా అట్నే స్నాక్స్ కూడా కొన్ని అయితే తీసుకొచ్చుకున్నాము. ఫస్ట్ అయితే నబటి బిస్కెట్, ఈ ఆఫర్ అన్ని ఆఫర్ అనమాట మనకైతే.
అదే పేరు వచ్చిపోయింది కదా, అందుకు తీస్తాను.
అన్నీ అయితే కొన్ని డీమార్ట్లో వచ్చి ఆఫర్లు ఉన్నాయి కాబట్టి మేమైతే అక్కడికైతే వెళ్ళి కొన్ని సరుకులు అయితే ఇంట్లో మైనంగా అయితే తెచ్చుకున్నాము. ఏమేమి తెచ్చుకున్నాం అనేది ఒకసారి అయితే చూపిస్తాను చూడండి. మీకు ఎవరికన్నా బాగా యూస్ అవుతాయి అనుకుంటే ఇక్కడ మన దగ్గరలోనే ఉంది కాబట్టి అక్కడికే వెళ్ళండి. రిలయన్స్ కూడా ఉంటుంది కాబట్టి రిలయన్స్కి వెళ్ళు, రిలయన్స్కి డీమార్ట్ దగ్గర కాబట్టి అక్కడ కూడా వెళ్ళచ్చు. ఇంకా పిల్లలకైతే స్నాక్స్
చాలా వస్తువులు
ఇంకా ఇంట్లోకి అయితే ఇంక ఈ డబ్బాలు అయితే తెచ్చుకున్నాను. పసుపు, కారము, సాల్ట్, ఉప్పు అవి వేసుకునేదానికి. ఇంక ఇంట్లో ఉండే అయితే కొన్ని డబ్బాలు చాలా రోజుల నుంచి ఉన్నాయి కదా, అవన్నీ తీసేసి ఇంక ఈ డబ్బాలలో అయితే వేసి పెట్టుకుందామని చెప్పి అయితే కొనుక్కున్నా. ఇంకా ఇవి వచ్చి టిష్యూ పేపర్ అనమాట. ఇవన్నీ కొంచెం ఆఫర్లో ఉన్నాయి కాబట్టి ఇవి అయితే పిల్లలకి స్కూల్కి స్నాక్స్కి అయితే పనికి వస్తాయి. ఇవి అయితే పొద్దున్నే టీ లేక అయితే తీసుకొచ్చుకున్నాము. ఇది వచ్చి న్యూట్రీ సాయిస్ అనమాట. ఇంకా పిల్లలకి స్నాక్స్ వరకు అయితే ఇవి అయితే తీసుకున్నాము.
ఉదయాన్నే బిస్కెట్ కావాలని అడుగుతుంటారు కాబట్టి ఎక్కువ బిస్కెట్ ప్యాకెట్లు అయితే తీసుకున్నాం.
ఇవి అయితే రోజు పని నుంచి వచ్చేటప్పుడు మా అత్త అయితే పిల్లలకి ముగ్గురికి అయితే తీసుకొస్తుంది అనమాట ప్యాకెట్లలో. నేనైతే ఒకేసారి ఒక ప్యాకెట్ అయితే తీసుకున్నాను. అది ఒక రోజుకి అయిపోతుంది మా పెద్దోడి కాడ. ఒక చిన్న టీ తూలు అయితే తీసుకున్నాము. ఇది వచ్చి నెయిల్ కట్టర్.
అది ఏం టీటోలు పేరు? తాజ్ మహల్ టీటోలు.
చూస్తే తెలుస్తుంది కదా, అన్ని పేర్లు చెప్పాలంటే నాకు తెలిసిన.
కాదు,
ఇది వచ్చి శశిని అయితే మేము అంగడికి తీసుకుపోయినాం అనమాట. ఇంక వీళ్ళిద్దరు నిద్రపోతున్నారని చెప్పి శశిని తీసుకొని పోతే శశి ఇంక ఇది ఈ బాటిల్ తీసి ఇచ్చేదాకా ఏడ్చిండు అనమాట.
ఎందుకది జ్యూస్ ఎలా తాగేదిరా? దాంట్లో జ్యూస్ పోసుకొని అక్కడ తాగాలంట. అది కావాలి కావాలని ఏడ్చిండు.
పళ్ళు అడి చూపించేది.
ఏడ్చి తీపిచ్చుకోండి ఆ బాటిల్ కోసం అని చెప్పి.
సర్లే పక్కన నూనె పక్కన ఇంకా అవి చూపిస్తుంది పక్కన అది తీసుకోబో కదా ఉన్నది అయితే
ఇంకా పెట్టి నువ్వు ఉన్నాయిలే. ఇది వచ్చి ఇంకొక నెయిల్ కట్టర్ అయితే తీసుకున్నాము. ఫస్ట్ ఉన్నది అయితే ఇరిగిపోయింది అనమాట. ఇవేమో బిర్యానీ బియ్యం తీసుకున్నాము, బాస్మతి రైస్ లూస్లో కూడా ఉన్నాయి కాబట్టి తీసుకున్నాము ఒక కేజీ కరెక్ట్గా.
తక్కువ వచ్చింది అనమాట, డెబ్బై రూపాయలు డెబ్బై ఐదు రూపాయలు వచ్చినాయి. అంగట్లో అయితే వంద రూపాయలు అవుతుంది.
రేట్ తక్కువే కానీ అన్నం వండినాకే మనకు తెలుస్తుంది అనమాట. బాగున్నాయి అంటే ఇప్పుడు అన్నం కరెక్ట్గా తీసుకోవచ్చు మనకి. ఒకసారి ట్రై చేస్తా, బాగుంటే మళ్ళీ ఈసారి ఎప్పుడైనా పోయినప్పుడు తెచ్చుకుంటాము. బిర్యానీ మసాలాలు, రెడ్ కలర్ రెడ్ చిల్లీస్, ఎండు ఏమంటారు ఎర్రకారం,
Chilli powder, chilli powder,
కారం ఎర్ర కారం.
chilli powder. ఇది వచ్చి సాంబార్ మసాలా,
sambar powder,
ఇది మటన్ మసాలా,
mutton masala,
ఒక పౌడర్ డబ్బా.
Pounds.
ఇవి వచ్చి పచ్చ పెసర్లు, ఎప్పుడన్నా టిఫిన్ చేసుకునేదానికి దోశలకి అయితే బాగుంటాయని పచ్చ పెసర్లు.
ఏంటి నీతో చెప్తా.
ఇవి వచ్చి శనగలు అనమాట చట్నీలోకి.
చక్కెర ఇదంతా చినిగిపోయినట్టయితే.
చక్కెర పోయి బొక్కలు పడేది, అది పెట్టి దాని మీద పెట్టి చాట మీద చక్కెర అది మాట ఒక కిలో. ఇంకా అన్నీ కొన్ని కొన్ని చిన్న చిన్న వస్తువులే తీసుకున్నాం అనమాట. అది ఒక కిలో అయ్యింది.
ఇవి వచ్చి వేరుకాయలు,
శనగల శనగలు కాదు, శనగ ఏమంటారమా ఏ చిన్న విత్తనాలు అనమాట.
శనగలు కాదు, వేరుశనగకాయలు. ఇవేమో పుట్నాల పప్పు అంటారు, శనగలు పచ్చి చట్నీలోకి రెండు అయితే చట్నీలోకి అయితే తీసుకొచ్చుకున్నాము.
అయ్యే పది
ఈ ఉద్దిపప్పు టిఫిన్లోకి,
మినప మినప మినపగుండు అంటారు చూడు అయ్యి.
మినపగుండ్లు. ఇదైతే ఒక ఆయిల్ ప్యాకెట్ అయితే తీసుకున్నా.
ఆయిల్ ప్యాకెట్.
ఇంట్లో ఉన్నది ఇంకొక ఆయిల్ ప్యాకెట్, అందుకని చెప్పి ఒకటే తీసుకున్నా. ఇది వచ్చి ఇది వచ్చి ఇడ్లీ రవ్వ. మనకి ఇక్కడ దొరకదు సామాన్యంగా అయితే. నేను చాలా దిక్కలు ఎత్తుకులాడ చూసినా కానీ లేదు. ఈసారి అయితే డీమార్ట్లో ఉన్నదని చెప్పి ఒక కేజీ అయితే ఇడ్లీ రవ్వ తీసుకున్నాము. ఈ శనగబేళ్ళు, పచ్చి శనగ,
వీళ్ళు చూడండి ఎట్టకొచ్చాను చూస్తా ఉంటారు. మా అమ్మాయి పనుకొని ఉంది, వాళ్ళందరూ అట్నే చూస్తా ఉండరు.
ఇవి వచ్చి పచ్చి శనగపప్పు.
పప్పుగా
ఏదైనా చేసుకో.
ఇక శనగలు నేనే చేసింది.
ఇదిగో పప్పు అయ్యి తీసుకోండి. ఫస్ట్ ఫస్ట్ పోవటం ఇయ్య ఏరుకోండు. ఇంకా ఎంత పెద్ద డబ్బా తీసిండు, ఇంత పెద్ద ప్యాకెట్ ఉప్పుగాలు,
శనగపప్పు, శనగలు శనగలు ఉప్పు శనగలు తినటానికనే తీసుకుంది.
ఉప్పు ఉప్పుగాలు,
అవి బఠానీలు లేవు. అదే అనిమయ్యా
చిన్న పెసరపప్పు.
చిన్న పెసరపప్పు.
ఉమ్.
కలబెట్టబాకండి, ఆగండి, ఊరగా ఆగండి, తీనియండి.
చక్కెర అయితే రెండు రెండు ప్యాకెట్లు తీసుకున్నా. ఇది ఒక కేజీ, ఇది ఒక అరకిలో, అరకిలో.
అదొక కిలో, అర అదొక అర కిలోలే, ఒకటిన్నర కిలో చక్కెర.
పెద్ద కవర్లు తీసుకోవాలంటే.
అన్నీ ఒక కిలో ప్యాకెట్లు, అర కిలో ప్యాకెట్లు ఉంటాయి.
ఒక పసుపు ప్యాకెట్,
పసుపు ప్యాకెటు,
మిరియాలు,
మిరియాలు,
లవంగాలు.
లవంగాలు. లవంగాలు చూడు బాగున్నాయి. ఇక్కడ తీసుకుంటే వీటికి మొగ్గలే ఉండవు, ఇవి బాగున్నాయి.
దెంగుతుంది నేను.
ఇంకో ప్యాకెట్ తీసుకోకూడదు,
నలభై రూపాయలు ఎంత
ఇవి బాగున్నాయి. అయ్యా అంగట్లో తీసుకుంటే ఆ గుండ్లే ఉండవు పైన మొగ్గలు.
ఆఫర్ ఉంది మరి, ఎంత వచ్చిందో చూడాలి.
బాగున్నాయి.
ఇదైతే ఒకటి ఇంకా బాత్రూంలో తగిలించుకునేదానికని తీసుకున్నాం.
బాత్రూంలో స్మెల్కి వచ్చేది
అప్పుడు తెంచిండు.
ఓ ఓడి దించిండ్రు మా.
లాగిన పక్కన పెట్టి, పక్కన పెట్టి. ఇంకా
ఇంత ఇయ్యే
అది తగిలించి కానీ కొంచెం చింపి నువ్వు త్రే ఇది ఎట్ట తగిలియాలరా
అది బరువు చినిగినట్టుంది, ఓడి చింపిండ్రు అసలు.
ఇయ్యి అక్కడ పెట్టుకోండి. అడుగు నేసినట్లుందండి.
పడుగా. సో ఇప్పుడు అన్నీ ఇవన్నీ వీటి వరకు అయిన బిల్లు ఇప్పుడు మనం డిమార్ట్లో వేసింది ఏమేమి ఎంతవరకు వచ్చింది?
వీటి వరకే రెండు వేల రెండు వందలు వచ్చినాయి.
రెండు వేల రెండు వందలు వచ్చినాయి. దాంట్లో నలభై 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 ఇదండి ప
ఐదు వందల ఐదు వందల చిల్లర అనిపిస్తుంది మనకి సేవ్ అయినట్టు, మనకి లాభం అయ్యే.
ఐదు వందల ముప్పై ఒక్క రూపాయి. అంటే ఇప్పుడు వీటి వీటిలో మనకు సేవ్ అయిన డబ్బులు ఐదు వందల ముప్పై ఒక్క రూపాయి అన్నమాట. అయితే మొత్తం అమౌంట్ రెండు వేల రెండు వందలు. ఇద్దో ఏడేసిండ్రు చూడా,
ఏంది
ఇదేంది ఇది ఏడేసింది, పైన వేసింది అండి.
రెండు వేల రెండు వందలకి తీసుకున్నాం అనుకో, ఐదు వందలు మనకు లాభం అన్నట్లు. పదిహేను వందలు సరుకులు, పదహారు వందల సరుకులు ఇవన్నీ కలిసి కూడా. ఇంక అయితే మేము ఇంక ఈ రోజు అయితే డీమార్ట్లోకి వెళ్ళి ఇంక ఇంట్లో వరకు అయితే ఇంకా ఉన్నాయి చాలా తీసుకుండేవి, డబ్బులు రాలేదని తీసుకోలేదు. ముప్పై కందిపప్పు అయితే ఇంట్లో కొన్ని రేషన్ బ్యాళ్ళు అయితే ఉన్నాయి అన్నమాట. ఇంట్లో వరకు అయితే ఇంక కొన్ని సరుకులు అయితే తీసుకున్నాము. అంతే.
సో ఇయ్యేనండి మేము తీసుకొచ్చుకున్నాము ఇప్పుడు పోయే. ఇంకా కొన్ని అన్నీ అయ్యే పప్పు బ్యాళ్ళు, టిఫిన్కి ఉద్దిపప్పు, టీకి చక్కెర, కా టీ ఇది టీ పొడి, ఇంకా పిల్లలకి స్నాక్స్ స్కూల్కి ఇంకా ఈ మధ్య ఇంకా పరీక్షలు ఉన్నాయి, స్నాక్స్ వరకే తీసుకుపోతారని బిస్కెట్లు, ఈ లపాటి బిస్కెట్లు అవి తీసుకో
డెబ్బై
నబాటి
మేము బాటి నా బాటి పోతే ఇక ఈ ధనియాల బొడ్లు వేసుకోవడానికి ఈ మూడు నాలుగు డబ్బా ఆరు డబ్బాలు, ఇది ఆరు డబ్బాలు కూడా చూడండి తొంభై
నబాటి
వంద
తొమ్మిది రూపాయలు ఆరు డబ్బాలు అట్ట అనమాట కొంచెం.
మనకన్నీ బాగా యూస్ అయ్యేటట్టే ఉంటాయి అన్నమాట. చాలా మందికి తెలుసులే, మేము ఇప్పుడిప్పుడే కొత్తగా పోయినాం కాబట్టి మేము మాకు ఎప్పుడు పోవాలా.
మేమైతే ఎప్పుడు బాగుంది ఇక్కడ మేము ఆ కిరాణా షాపుకి పోయి వాళ్ళ ప్యాకెట్ ఒకటి, ఆ ప్యాకెట్ ఒకటి, ఆ ప్యాకెట్ ఒకటి అటు తీసుకుంటాము. ఏదో పోయినాం, తక్కువలో వస్తాయని లేక పోయినాం. ఒక కిలో అవి తీసుకున్నాము. ఇంక పోతే ఇవన్నీ ఇంక అయ్యే. సో ఇంతేనండి ఈ వీడియో. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye.
Bye bye bye.
వీళ్ళందరూ చూస్తుంటారు ఇంకా వాటిల్లో ఏం మెక్కుదామా అని చూడండి.
ఏయ్, తీస్తే కొత్త
సో వీడియో అంతే, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.
తీసి కొత్త.
ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. తలా ఒకటైతే బిస్కెట్ లపాటి తీసుకుంటున్నారు, లపాటి బిస్కెట్ ఒక్కొక్కటే తీసుకోండి. ఇప్పుడు వచ్చి మనం శనగలు కొద్దిగా తిందాము. నువ్వేంది రా రెండు తీసుకున్నావా?
నేను చేసుకుంటా
స్కూలుకు రా.
నేను బ్లూ కలర్.
స్కూల్కే, నేను తీసుకొని పోతున్నా స్కూల్కి, వాళ్ళకి మాత్రం తీసుకున్నా.
ఆగు, నీకేం కలర్, నీకేం ఫ్లేవర్ కావాలి?
నే ఒక్కొక్కటి తీసుకోండి మీరు.
ఎల్లో.
యాది నువ్వు ఇంకా బిల్లు సైజ్ చూసుకుంటా
ఏ నాకు పింక్ వచ్చింది అన్న బ్లూలో.
అదేరా నేను చెప్పింది.
ముప్పై రెండు ఐదు వాళ్ళు మొత్తం.
కలర్ అనుకునేసరికి నాకు ఉంది.
లెక్క పెట్టు అయితే ముప్పై రెండు అయితే లెక్క పెట్టు.
అక్కడ ఇది పాత.
ఉమ్.